జై శ్రీమన్నారాయణ. నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు. అయితే మనకి ఏవైతే గ్రహాలు ఉన్నాయో ఈ గ్రహాల యొక్క కదలిక వల్ల, ఏ స్థానంలో ఏ గ్రహం ఉండడం వలన ద్వాదశ రాశుల వారికి ఎలా ఉంటుంది, దాని ద్వారా వారికి వచ్చేటువంటి ఫలితాలు ఎలా ఉంటాయి. మనకి తారాబలం అని ఉంటుంది. మైత్రి అంటే లగ్న మైత్రి, తార మైత్రి, అలానే నక్షత్ర మైత్రి అనమాట, తాళ మైత్రి, అలా బలాలు ఉంటాయి అన్నమాట. మిశ్రమమా, అశుభమా, శుభమా, మనకి పెళ్ళిళ్ళు కూడా కంఫర్టబిలిటీ అనేది చూస్తూ ఉంటాం. చూసినప్పుడు కొన్ని రకాల దోషాలు ఉండకూడదు అంటాం. దాంట్లో కళత్ర దోషం, రాహుకేతు దోషం, అందులో ముఖ్యంగా కుజ దోషం ఎక్కువగా చూస్తూ ఉంటాం పెళ్ళిళ్ళలో కూడా. ఏదైనా జాతకంలో మనకి ఏ గ్రహము ఏ స్థానంలో ఉందో తెలిస్తే వారి యొక్క జీవనం శైలి ఎలా ఉంటుంది, వారు ఎలా జీవిస్తారు, వారు ఎలా మున్ముందుకి వస్తారు, వారు ఏ రకమైనటువంటి స్థితిగతుల్లో ఉండగలుగుతారు, ఏ రకమైనటువంటి వర్ణాలలో కావచ్చు, వర్గాల్లో కావచ్చు, అలానే రంగాల్లో కావచ్చు, ఎలా ఎదుగుదల ఉంటుంది, ఏ స్థాయికి వెళ్ళగలుగుతారు అనేది మనము గమనించుకోవచ్చు. దాంట్లో ఒకటి కుజుని గురించి మనం ఈరోజు చూసినట్లయితే, ముఖ్యంగా ద్వాదశ రాశుల్లో ప్రతి మనిషి మీద తొమ్మిది గ్రహాల ప్రభావితం ఉంటుంది. కానీ కొన్ని గ్రహాలు మంచి, కొన్ని గ్రహాలు చెడు చేస్తాయి. అయితే ముఖ్యంగా ఈ యొక్క చెడు చేసే గ్రహాలు ఏంటి అంటే, ప్రతి ఒక్క హారస్కోప్లో, ప్రతి ఒక్క జాతకుల్లో, ప్రతి ఒక్క రాశి పరంగా చూసుకుంటే కొన్ని గ్రహాలు మంచి చెడు చేస్తాయి. కానీ కొన్ని గ్రహాలు ఉంటాయి, అవి ఖచ్చితంగా చెడే చేస్తాయి. ఆ స్థానం బాగుంటే బాగుంటాయి, స్థానం కనుక మార్పు కనుక ఉంటే ఖచ్చితంగా అవి మంచి చేయవు. అందులో ఒకటి కుజుడు. రాహు, కేతువు, కాలసర్పదోషం, నాగదోషం, శని శని భగవానుడి, బుద్ధ భగవానుడిది, గురు భగవానుడిది, ఇలాగా శుక్ర భగవానుడి ఉంటాయి. కానీ ముఖ్యమైనటువంటిది మనం ఈ యొక్క దీనివల్ల ముఖ్యమైనటువంటి దానికి గురించి మనం ఆలోచించినట్టయితే కుజుడు. ప్రతి జాతకంలో కుజుడు ఎంతో ప్రాముఖ్యత చెందినటువంటి వ్యక్తి. ఈ కుజుని వల్లనే మనకి సంతాన ప్రాప్తి కలుగుతుంది. ఈ కుజుడి యొక్క దీవెనల వల్లనే మనకి పెళ్ళిళ్ళు అవుతాయి. కుజుడు సక్రమంగా మన జాతకంలో ఉంటే ఖచ్చితంగా మనకి కలిసి వచ్చే కాలం ఉంటుంది. ఒక్కొక్క రాశికి కుజుడు కలిసి వస్తాడు. అలానే ముఖ్యంగా కుజుడు కలిసి వచ్చే రాశులేవి, ఏ రాశిలో కుజుడు ఉంటే, ఏ స్థానంలో కుజుడు ఉంటే ఏ రాశి వారు బాగుంటుంది అనే దాని గురించి మనం ఒకసారి చూద్దాం. అయితే మనకి కుజుడు చివరిగా మనకి మీనరాశి వారి మీద కుజుని యొక్క అశుభ దృష్టి, శుభ దృష్టి ఎలా ఉంటుందంటే కనుక, కుజుడు మీనరాశిలో ఉన్నంతే కనుక వారికి కొంతమేర ఆరోగ్య సమస్యల నుంచి బయటపడేస్తాడు, హార్మోన్ ఇన్బ్యాలెన్స్ నుంచి బయటపడేస్తాడు, బాలరిష్ట రోగాలు ఏమైనా ఉంటే కూడా బయటపడేస్తాడు. కుజుడు ఫ్రెండ్గా ఉంటాడు ఎవరికి? మీనరాశి వారికి. ఎందుకంటే తన చూపంతా మీనరాశి వారి మీదే ఉంటుంది. అందుకని గ్రంథులకు సంబంధించినటువంటి సమస్యలు ఏమైనా ఉంటే కూడా, స్ట్రెస్ లాంటి ప్రాబ్లమ్స్, స్టమక్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే కూడా కుజ భగవానుడు మంచి శుభదృష్టితో ఉంటే మంచి చేస్తాడు. అది ఎలా? మీనరాశి నుంచి చూసినప్పుడు మూడు ఐదు ఏడు తొమ్మిదో స్థానాల్లో కుజుడుంటే, నాలుగు రెండు మూడో స్థానంలో రవి భగవానుడు ఉంటే, మీ గోచార ప్రకారంగా అంటే నేను చెప్పిన వాటిలో ఏదున్నా సరే, రెండు తొమ్మిది ఆరో స్థానాల్లో శని భగవానుడు ఉంటే, స్వస్థానం అంటే మొదటిగా మొదటి స్థానం ఆరో స్థానం ఏడో స్థానంలో రవి భగవానుడు ఉన్నా, రెండు తొమ్మిది ఏడో స్థానంలో బుధుడున్నా, స్వస్థానం మూడో స్థానం రెండో స్థానం ఐదో స్థానంలో గురువు ఉన్నా, అలానే ఏడు పన్నెండు రెండులో శుక్రుడున్నా, ఈ గోచారంలో ఉండేసి కుజుడు ఉంటే కనుక ఖచ్చితంగా మీకు ఎవ్వరికి అందదు అనేటువంటి స్థాయికి, ఆ ఒక స్థితిగతులకి వంద మందికైనా మీరు పోషించగల కెపాబిలిటీకి మిమ్మల్ని తీసుకెళ్లేటువంటి స్థాయిని ఏర్పరుస్తాడు కుజుడు. అంతటి గొప్ప వ్యక్తి కుజుడు, అంత గొప్ప గ్రహం కుజుడి గ్రహం. అయితే ఆ కుజ గ్రహాన్ని చూసి భయపడే తత్వం చెప్తా. అయితే మీకు ఇంకొకటి, నిధి నిక్షేపాలు, కొండల్లాంటి ఆస్తులు, మైనింగ్ లాంటివి కూడా మీకు ఏర్పరుస్తారు. అంటే కొంతమంది నాయకుల్లో మైనింగ్లు చేసుకుంటూ ఉంటారు కదా, అలాంటి జాతకం ఉంటుంది అన్నమాట కుజుడు సరిగా ఉంటే. కుజుడు కనుక రివర్స్ అయింది అంటే పెళ్ళిళ్ళు కాకపోవటం, విడాకులు అవ్వటం, పిల్లలు పుట్టకపోవటం పెళ్ళైన వారికి, ఇలాంటి విధానం ఉంటుంది. అయితే నేను చెప్పిన స్థానంలో కాకుండా కుజుడు వచ్చి రెండు నాలుగు ఆరు తొమ్మిది రెండు నాలుగు ఆరు ఎనిమిది పది పన్నెండు స్థానాల్లో ఉంటే, రవి భగవానుడు స్వస్థానం రెండో స్థానం నాలుగో స్థానంలో ఉంటూ, శని భగవానుడు తొమ్మిది నాలుగు పన్నెండులో ఉంటే, ఇలాంటి గోచార ప్రకారంగా మీకు ఉన్నట్లయితే ఖచ్చితంగా ఇప్పుడు చెప్పేటువంటి పరిహారాలు మీకు ఈ పరిహారాలు చేసుకుంటే ఆ ఒక కుజుని యొక్క దోషం అనేది కొంతమేర వెళ్ళిపోతుంది. మీకు విపరీతమైన కలలు రావటం, జాబులో వెసులుబాటు లేకపోవటం, ఎక్కడికి వెళ్ళిన మాట మీకు రావటం, గొడవలు అవ్వటం, తగాదాలు అవ్వటం, కొట్టుకోవటం, అలానే ఏది ముందుకెళ్ళకపోవటం, ఎలాంటి వాటిలో బాధపడేటువంటి మీనరాశి వారు ఉన్నారా? మీకు ఏ దోషం లేదు, ఓన్లీ కుజ దోషమే ఉంది. అందుకని కుజునికి సంబంధించిన పరిహారాలు చేసుకుంటే మీనరాశి వారు కూడా అదృష్టవంతులు అవ్వచ్చు. అయితే ఎలా మనం చెప్పేటువంటి పరిహారాలు చేసుకుంటూ మీనరాశి వారి కోసం ప్రత్యేకంగా కుజునికి సంబంధించి దోషానికి పరిహారం ఒకటి చెప్తా. అది ఏంటి అయితే కుజునికి సంబంధించినటువంటి దోషం పోవడానికి చెరువులో దొరికేటువంటి చేపలు ఏవైతే చేపలు ఉంటాయో ఆ చేపలు తెచ్చుకోవాలి. ఆ చేపలకి మీకు ఏదైతే ఈ యొక్క సైంధవ లవణం అని ఉంటుంది, రాక్ సాల్ట్, ఈ రాక్ సాల్ట్ ఒక స్పూను, పెప్పర్ బిల్ ఏదైతే మనకి బ్లాక్ పెప్పర్ ఉంటుంది ఆ బ్లాక్ పెప్పర్ పౌడర్ ఒక టీ స్పూను. అలానే మీకు ఈ రెండిటితో కాకుండా ఇంగువ దొరుకుతుంది మనకి, ఇంగువ కూడా ఒక టీ స్పూను పౌడర్ అండి, ఇంగువ పౌడర్ కూడా ఒక టీ స్పూన్. ఈ మూడు కూడా ఆ చేప నోట్లో పెట్టేసి దారం, నల్ల దారం పెట్టి కట్టాలి. కట్టేసి ఎక్కడైతే చేపను తెచ్చుకొచ్చామో అక్కడ పడివేయాలి. అప్పుడు మీకు ఈ కుజునికి సంబంధించిన దోషం పటాపంచలవుతుంది. అలానే మీకు పెళ్ళిళ్ళు అవ్వడానికి కానీ, విదేశీయానానికి కానీ, ఇంకా మీకు శుభకార్యాల్లో అన్నింటిలో బాగుండడానికి, ఆర్థిక సమస్యలు మీకు మెరుగుపడటానికి కూడా కుజునికి సంబంధించిన దోషం మీకు పటాపంచలేదానికి అవకాశం ఉంటుంది. ఇకపోతే బ్లడ్కి రిలేటెడ్ ప్రాబ్లంకు, స్టమక్, స్కిన్కి రిలేటెడ్ ప్రాబ్లమ్స్ మీకు ఉన్నాయంటే కుజుని దోషం వల్లే. కాబట్టి ఆ ఒక దోష పరిహారం ఈ యొక్క రెమెడీస్ మీరు మూడు మాసాలకు ఒకసారి చేసుకుంటే ఆ కుజ దోషం మీకు అనేది కొంతమేర తగ్గుముఖం పట్టేదానికి అవకాశం ఉంటుంది. ఇలా దోషాలు పరిహారం చేసుకుంటే అదృష్టవంతులు అవ్వచ్చు. మీకోసం ఈ పరిహారం. ముఖ్యంగా ఎవరి నక్షత్ర ప్రకారంగా ఎవరి రాశి ప్రకారంగా కుజ దోషం అనేది నక్షత్రానికి అధిపతి అయి ఉన్నప్పటికీ కుజుడు అనేది ఏంటంటే మనకి రాశి ప్రకారంగా మనం చూసుకున్నట్లయితే కనుక రాశిలో మనకి కుజుడు ఏ స్థానంలో ఉన్నాడో మనం గమనించినట్టయితే ఈ యొక్క రాశి వారికి ఈ యొక్క చిన్న పరిహారం చేసుకున్నట్లయితే కనుక ఖచ్చితంగా ఆ ఒక కుజునికి సంబంధించినటువంటి శాంతి జరుగుతుంది. ఖచ్చితంగా మీకు జీవితంలో ముందుకెళ్ళేదానికి, పెళ్ళిళ్ళు అయ్యేదానికి కూడా బాగుంటుంది. కాబట్టి ఈ యొక్క రెమెడీ అనేది రాశి వారు ఖచ్చితంగా ఈ రెమెడీ చేసినట్లయితే కుజ దోషానికి నుంచి మనం తొలగవచ్చు, బయట తొలగవచ్చు. ఆ తర్వాత అన్నీ కూడా సక్రమంగా ఉండేదానికి అవకాశం ఉంది. దానికి ఈ రాశి వారైతే ఖచ్చితంగా ఈ రెమెడీ అనేది చేయాలి. ఏం చేయాలి? కుజుడికి సంబంధించినటువంటి ఉలవలు ఒక కిలో, కందులు ఒక కిలో, అంటే కిలోంపో కిలోంపో తీసుకోవచ్చు. ఉలవలు ఒక కిలోంపో, కందులు ఒక కిలోంపో, ఈ రెండు కూడా తీసుకొని గోధుమలు కూడా ఒక కిలో తీసుకోవాలి. ఎందుకంటే కుజుడితో ఖచ్చితంగా కుజుడు ఒక్కడికే దానం ఇవ్వకూడదు, కుజుడితో పాటు రవికి కూడా దానం ఇవ్వాలి. అందుకని కుజుడికి దానం, రవికి దానం ఇవ్వడం అనేది గొప్ప విషయం. కాబట్టి కుజుడికి సంబంధించిన కందులు, రవికి సంబంధించిన గోధుమలు, ఈ రెండు కూడా తీసుకొని ఈ రెండుతో పాటు మీకు భూకి సంబంధించినటువంటి విషయం కూడా ఉంటే కనుక పెసలు, పచ్చ పెసలు ఉంటాయి కదా, ఆ పచ్చ పెసలు కూడా తీసుకొని ఒక అన్ని కూడా కిలోంబో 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 తీసుకొని బ్రాహ్మణోత్తమునికి దానం ఇవ్వడం. రావి చెమ్ము, రావి పాత్ర ఏదైనా సరే, రావి ఆకులు ఒక ఐదు ఆకులు తీసుకొని ఈ రావి ఆకులు అనేది తీసుకున్న తర్వాత ఏదైతే రాగికి సంబంధించిన పాత్ర, చెమ్ము, తెపాళ ఏదైనా ఉంటుందో అది తీసుకొని దాని నిండా కూడా వడ్లు, మనము బియ్యం రాకముందు వచ్చేటువంటి వడ్లు ఉంటాయి కదా, ఆ వడ్లు దాని నిండా పోసేసి ఎర్రని పువ్వులు ఏవైతే ఉంటాయో ఆ ఎర్రని పువ్వులు, మందార పూలు కావచ్చు, ఏదైనా ఎర్రగా ఉంటాయి కదా, ఆ బంతి పూలేం పెట్టుకోవచ్చు. ఆ ఎర్రని పువ్వులు ఆ ఒక చెమ్ము మీద పెట్టేసి బ్రాహ్మణోత్తమునికి దానం ఇవ్వాలి. అలా ఇవ్వడంతో మీకున్నటువంటి కుజదోషం అనేది కొంతమేర నివారణ అనేది జరుగుతుంది. అలానే మరొక రెమెడీ ఏంటంటే, కుజుడు జాతకంలో రెండు నాలుగు ఆరు ఎనిమిది పన్నెండో స్థానంలో ఉన్నటువంటి వారు ఎవరైతే ఏ ఏ రాశి వారైనా పర్లేదు, ఈ రెమెడీ చేసుకోవచ్చు. అయితే ముఖ్యంగా ఈ రాశి వారికి అయితే పర్టికులర్గా ఈ రెమెడీ అయితే ఖచ్చితంగా చేయాలి. ఎట్లా అంటే కుంకుమ పువ్వు, దాల్చిన చెక్క పౌడరు ఒక చిటికెడు, కుంకుమ పువ్వు ఒక పది గ్రాముల సుమారు, కుంకుమ పువ్వు ఒక రెండు గ్రాముల నుంచి పది గ్రాముల సుమారుగా, దాల్చిన చెక్క పౌడర్ ఒక టీ స్పూను రెండు వేసేసి, లవంగాల పొడి కొంచెం వేసేసి, అంటే ఒక చిటికెడు అంత లవంగాల పొడి వేసేసి, దానిలో ఒక చిటికెడు పసుపు, ఒక చిటికెడు కుంకుమ వేసినటువంటి పాలు ఏవైతే ఉన్నాయో ఈ పాలతో ప్రతి మంగళవారం లేదా ప్రతి బుధవారం ఇలాగా ఏడు వారాలు చేయాలి. చేస్తే మీరు అనుకున్నటువంటి పనులు అనేది ముందుకెళ్తాయి. అలానే మీరు అనుకున్న పనులే కాకుండా ఆర్థిక స్థితిగతులు కూడా మెరుగవుతాయి. పేరు ప్రఖ్యాత హోదా కూడా మీకు సక్రమంగా వస్తుంది. పెళ్ళిళ్ళు కానటువంటి వారికి ఖచ్చితంగా పెళ్ళిలోకి ఈ రెమెడీ చేస్తే, అలానే మనకి ఈ యొక్క పాలను తీసుకెళ్ళి నాగపడిగలకి, మానసదేవి అమ్మవారికి లేదా సుబ్రహ్మణ్య స్వామి వారికి అభిషేకం చేయాలి. ఇది ఒకటే రెమెడీ. అలానే మనకి